నమస్తే, YR5 న్యూస్కి స్వాగతం.
మెడికల్ కళాశాల అర్ధాంతరంగా ఈరోజు నిలిపివేయడం జరిగింది. వేల ఈరోజు మెడికల్ కళాశాలలో చదువుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం పనులు స్టార్ట్ చేసి విద్యార్థులకు, మెడికల్ కళాశాల విద్యార్థులకు విద్య అందుతుందనే ఉద్దేశంతోన ఈరోజు వెనకబడినటువంటి ప్రాంతంలోన ఆదోని పట్టణానికి మెడికల్ కళాశాల రావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎన్నో మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు పక్క పక్క జిల్లా చూసుకుంటే నంద్యాల జిల్లాలోన మరి రెడీ అవ్వడం జరిగింది. ఈరోజు అడ్మిషన్లు కూడా పూర్తి అవ్వడం జరిగింది. మరి ఈరోజు నంద్యాల జిల్లాలోన పూర్తయినటువంటి అడ్మిషన్లు ఈరోజు ఆదోని ప్రాంతంలోన, వెనుకబడినటువంటి ప్రాంతంలో ఈరోజు మెడికల్ కళాశాల వచ్చి మరి ఈరోజు అడ్మిషన్లు ఎందుకు నిర్వహించడం లేదు? మరి ఈరోజు ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. ఎంతోమంది మెడికల్ కళాశాల విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి విద్యార్థులకు ఈరోజు మెడికల్ కళాశాల వచ్చినటువంటి మెడికల్ కళాశాలను అర్ధాంతరంగా ఆపేసి ఈరోజు విద్యార్థి జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి ఇది రాష్ట్ర ప్రభుత్వం సరైన పద్ధతి కాదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మెడికల్ కళాశాలల గురించి గొంతెత్తి మాట్లాడి ఈరోజు ఎటువంటివైతే మెడికల్ కళాశాల పనులు ఆగినాయో వాటిని తిరిగి పునఃప్రారంభించి విద్యార్థులకు న్యాయం చేసి మెడికల్ కళాశాల విద్యార్థులకు న్యాయం చేయకపోతే మరి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు సృష్టించేందుకు ముందుంటామని డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.